నాన్న అలా యాక్సిడెంటల్గా నాకు కనిపించేసరికి వెంటనే ఇంటికి వచ్చేసాము. అప్పుడు వెంటనే కిషోర్ మాత్రం మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను. ఎలాగో కంపెనీకి ఎన్నాళ్ళు దూరంగా ఉన్నాను, నేను కోమాలో ఉండటం వల్ల. ఇప్పుడు ఆ కంపెనీలో ఎంత లాస్ వచ్చిందో కూడా తెలీదు. కానీ నేను వెంటనే అర్జెంటుగా వెళ్ళాలి. సరే కిషోర్ గారు వెళ్దురు కానీ రామలక్ష్మి పెళ్ళి అయిపోగానే వెళ్ళండి. లేదు రఘురామ్ గారు, నేను వెంటనే వెళ్ళాలి. వాళ్ళతో మాట్లాడాను. మీరు త్వరగా రాకపోతే ఈ కంపెనీ మొత్తం లాస్లో పడిపోతుందని CEO గారు చెప్పడం జరిగింది. కాబట్టి నేను వెంటనే వెళ్ళి తీరాలి. మీరు ఇంతలా అడుగుతున్నారు కాబట్టి నేను ఏమనలేకపోతున్నాను. అవును, నాన్నను ఎవ్వరూ ఆపకండి పెద్దనాన్న, ఎందుకంటే నాన్న వెళ్ళి తీరాలి. అలాగే ఇప్పుడు నేను నాన్నతో ఉండటం చాలా అవసరం. ఎందుకంటే తలకు కాస్త నాన్నకి గాయం అవటం వల్ల ఎప్పుడు ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలీదు. కాబట్టి డాక్టర్ కూడా ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి చెప్పారు. కాబట్టి నేను కూడా నాన్నతో పాటు అమెరికాకు వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకున్నాను పెద్దనాన్న. ఎవ్వరూ కాదనకండి. కానీ ఈ ఇంటిని వదిలి వెళ్ళటం చాలా బాధగానే ఉంది. కానీ వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది కాబట్టి వెళ్ళక తప్పదు పెద్దనాన్న. అమ్మా అది కాదమ్మా, నువ్వు కూడా అలా అంటే ఎలా? పెద్దమ్మ మీ అందరినీ వదిలి వెళ్ళాలని లేదు. ఇన్నాళ్ళు నాన్నకు దూరంగా ఉన్నాను, ఇప్పుడు కూడా నాన్నకు దూరంగా ఉంటే ఎలా చెప్పు పెద్దమ్మ అని ఆద్య అంటూ ఉంటే చారు మాత్రం షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అసలు ఆద్యేనా మాట్లాడేది? నా గురించి బయట పెడుతుందనుకుంటే తనేం బయట పెట్టకుండా వెళ్ళిపోతానని అంటుంది. ఏమోలే, సరైన నిర్ణయం చివరికి తీసుకుంది అని చారు మనసులో అనుకుంటూ అలానే చూస్తూ ఉంటే ఇక శ్రీను మాత్రం షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఆద్య, మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోవాలని ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నావు ఆద్య? వద్దాద్య, నువ్వు లేకుండా మేమందరం ఉండలేము. రామా, నేను ఈ ఇంటికి నేను ఇప్పుడు అంత అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు నాన్నకి నేను ఉండటం అవసరం. అందుకే రామా అర్థం చేసుకో అని అనగానే వెంటనే రఘురామ్ కూడా, రామలక్ష్మి ఆద్యను బలవంతం పెట్టకమ్మా, ఆద్య నిర్ణయం ఏదైనా సరే అది సరైనదయ్యే ఉంటుంది. ఎందుకంటే ఆద్య చాలా ఆలోచిస్తుంది, తనకంటే ఎక్కువగా ఎవరూ ఆలోచించరు. సరే నాన్న, ఇక ఎవరు కూడా ఆద్యని ఇబ్బంది పెట్టకండి. అమ్మ ఆద్య, నీ ఇష్టమమ్మా, నువ్వు ఉండాలనుకుంటే ఉండు, వెళ్ళాలనుకుంటే వెళ్ళు. ఎందుకంటే నువ్వేంటో నీ మనసేంటో నాకు బాగా తెలుసమ్మా అని అనగానే సరే పెద్దనాన్న అని అంటూ వెంటనే అక్కడి నుండి ఇక రఘురామ్ వెళ్తూ ఉంటే ఇక ఆద్య కూడా వెళ్తూ ఉంటుంది. అంతలో చారు, ఆగాగు, ఎక్కడికి వెళ్తున్నావు? అసలు విషయం ఏంటో చెప్తావు అనుకుంటే అలా చెప్పకుండా వెళ్ళిపోయావు. ఓ, చెప్తే ఏమొస్తుందని అనుకున్నావా, లేదంటే అసలు ఎలా అనుకున్నావు?
ఆద్య, అది కాదు ఆద్య, ఫోన్ అని అంటూ ఉంటే వెంటనే ఆద్య మాత్రం కోపంగా చెంపచెడలుమని పీకుతుంది. చారు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటాద్య, ఎందుకు నన్ను ఇలా కొడుతున్నావు? ఇది ఎందుకు కొట్టనో తెలుసా? నన్ను మంటల్లో పడేసి నన్ను చంపాలని చూసినందుకు. ఇక మళ్ళీ చెంపదెబ్బ కొట్టి ఇదెందుకు కొట్టనో తెలుసా? నా బావను నాకు కాకుండా చేసినందుకు. ఇక ఈ దెబ్బ ఎందుకో తెలుసా? వద్దు వద్దు ఆద్య, నేనే చెప్తాను. ఇది నువ్వు నన్ను ఎందుకు కొట్టావంటే నేను మీ నాన్నని దూరం, అంతే కదా ఆద్య అని ఈ విధంగా అనగానే ఆద్య కోపంతో మండిపడిపోతూ చూస్తూ ఉంటుంది. ఇంకెప్పుడైనా ఇలాంటివి నా ముందు చేశావంటే నేను చూస్తూ ఊరుకోను, అర్థమవుతుందా అని ఆద్య అంటూ ఉంటే, వద్దు ఆద్య వద్దు, నన్ను కొట్టాలని చూడకు ఆద్య, ఇంకెప్పుడు కూడా నేను నీ జోలికి రాను అని. రాను ఆద్య, వస్తే ఇక నిన్ను నేను వదిలిపెడతానని ఎలా అనుకున్నావు? ఇకనైనా మా బావతో సరిగా ఉండు. ఎందుకంటే నీ గురించి నేను ఎందుకు చెప్పలేదో తెలుసా? ఎందుకంటే మా బావ జీవితం అర్ధంతరంగా ఆగిపోకూడదని. ఇకనైనా మా బావని అర్థం చేసుకొని మంచిగా ఉంటే మంచిది, కాదు కూడదని ఏమైనా చేస్తే మాత్రం నేను ఈసారి వదిలిపెట్టను అని కోపంగా అక్కడి నుండి ఆద్య వెళ్ళిపోతూ ఉంటే, అమ్మో ఆద్య దెబ్బ ఇంతలా వస్తుందని అనుకోలేదు, దేవుడా దెబ్బల మీద దెబ్బ బాగానే పడుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది చారు. సరేలే, నా విషయం గురించి ఇంట్లో చెప్పలేదు, బతికిపోయాను అని మనసులో అనుకుంటూ వెంటనే చారు అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక రఘురామ్ ఆద్య మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటారు. ఏంటండి ఇక్కడే ఉన్నారు? ఆద్య దూరంగా వెళ్ళిపోతుందంటే ఈ విషయం నేను వినలేకపోతున్నాను జానకి. అసలు ఆద్యని కూడా కన్న కూతురులాగే చూసుకున్నాను, కానీ ఇప్పుడు ఆద్య మనకు దూరంగా వెళ్తుందని ఆ మాటే వింటుంటే చాలా బాధగా ఉంది. నాకు కూడా చాలా బాధగా ఉందండి. కానీ ఆద్య తీసుకున్న నిర్ణయాన్ని కాదనకూడదని మీరే చెప్పారు కదా. అవును జానకి, ఇప్పుడు కూడా కిషోర్ గారి పక్కన ఆద్య లేకపోతే కన్న బిడ్డగా తను కూడా కన్న తండ్రికి సేవలు చేయాలని ప్రతి కన్న కూతుర్లకు ఉంటుంది కదా. ఇప్పుడు ఆద్య కూడా అలాగే అనుకుంటుంది. అందుకే ఆద్య మాటని నేను కాదనలేకపోయాను. అవునండి, నాకు కూడా అర్థమైంది. అంతలో ఆద్య వస్తుంది. ఏంటి పెద్దమ్మ, ఏంటి పెద్దనాన్న ఇక్కడే ఉన్నారు? అమ్మ ఆద్య, నువ్వు వెళ్తున్నావంటే చాలా బాధగా ఉంది. పెద్దనాన్న, నాకు కూడా వెళ్ళాలని లేదు, కానీ నాన్న గురించి ఆలోచించి ఇక వెళ్ళక తప్పట్లేదు. అందుకే కదమ్మా నేను కూడా ఏమనలేకపోయాను. అమ్మ ఆద్య, అక్కడికి వెళ్ళాక మమ్మల్ని మర్చిపోతావా? ఏంటి పెద్దమ్మ అలా అంటున్నారు? కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకున్నారు మిమ్మల్ని. నేను ఎలా మర్చిపోతాను? నేను ఎప్పటికీ మర్చిపోను. అక్కడికి వెళ్ళాక మళ్ళీ ఇక్కడికి వస్తావా అమ్మ? మమ్మల్ని చూడడానికి మళ్ళీ వస్తావా? వస్తాను పెద్దమ్మ, ఎందుకు రాను, ఖచ్చితంగా వచ్చి తీరుతాను అని అంటూ ఉంటే అలానే చూస్తూ ఉంటారు. వెంటనే జానకిని పట్టుకొని చాలా బాధపడిపోతూ ఉంటుంది. పెద్దమ్మ బాధపడకండి, అయినా నేను ఎక్కడికి వెళ్తున్నాను, మళ్ళీ ఖచ్చితంగా ఇక్కడికి వస్తాను కదా అని ఆద్య అనగానే ఇక వెంటనే ఆద్యతో ఇలా రఘురామ్ చెప్తూ ఉంటాడు. అమ్మ ఆద్య, నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అనుకున్నాను. నీకు ఈ చేతులతో పెళ్లి చేయాలని అనుకున్నానమ్మా, కానీ నువ్విలా వెళ్తావని అనుకోలేదు. నిన్ను చూసుకోవడానికి ఒకరు వస్తున్నారు. పెళ్లి చూపుల తర్వాత ఇక సాయంత్రం వరకు మీరు వెళ్ళండమ్మా. ఏంటి పెద్దనాన్న? అవునమ్మా, అతను కూడా అమెరికాలోనే ఉంటాడంట. ఒకవేళ అతను నీకు నచ్చితే ఎలాగో అమెరికాలో కూడా నువ్వు కూడా ఉండాలని నిర్ణయం తీసుకున్నావు కదా, ఇక ఎలాంటి సమస్య ఉండదు. ఏమంటావమ్మా? సరే పెద్దనాన్న, మీరు ఎలా చెప్తే అలా అని అనగానే సరే అమ్మా, వాళ్ళకి కబురు పెడతాను అని రఘురామ్ చెప్తూ ఉంటాడు.